అందరికీ నమస్కారం. మా ఆలయంలో అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా కళ్యాణ మహోత్సవము, హోమము, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. వీటి గురించి మేము చిన్న వీడియోగా చేశాము, అందరూ తిలకించండి. వీరందరూ మా కాలనీలో ఉన్న భక్తాగ్రేసరులు, కాలనీ గుడి కమిటీ మెంబర్లు కూడా. మరి చాలా వైభవంగా జరిగిన కళ్యాణంలో మొదట దీప ప్రజ్వలన, గణపతి పూజ, పుణ్యాహవాచన, మరి నవగ్రహారాధన, అష్టదిక్పాలకారాధన, బ్రహ్మకలశ స్థాపన ఇత్యాది, కంకణధారణ ఇత్యాది పూజా కార్యక్రమాలతో ప్రారంభమై తదుపరి లక్ష్మీ గణపతి హోమము, చండీ రుద్ర హోమము మరియు అమ్మవారి హోమము ఇత్యాది కార్యక్రమాలు, హోమాలు, తదనంతరం పూర్ణాహుతి, తదుపరి కళ్యాణ మహోత్సవము కన్నుల విందుగా చాలా వైభవంగా జరిగింది. ఇక్కడ కూర్చున్న ఈ కాలనీ వాళ్ళందరూ కూడా పూజను తిలకించి మరి చాలామంది పూజలో కూడా పాల్గొన్నారు. వీరందరూ మా కాలనీలో ఉన్న కాలనీ కమిటీ మెంబర్స్ మరియు గుడి మెయింటెనెన్స్ చేసేవారు కూడా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మా ఆలయంలో ఆగస్టులో వస్తాయి. అదేవిధంగా ఆషాఢంలో బోనాలు చేస్తాము. ఆషాఢంలో శాకాంబరి ఉత్సవం కూడా చేస్తాము. ఆ తదుపరి మరలా అమ్మవారి ఆలయంలో నవరాత్రులు, అమ్మవారి దసరా నవరాత్రులు కూడా మహావైభవంగా నిర్వహించబడతాయి. ఈ నవరాత్రులు కూడా భక్తులందరూ అమ్మవారికి తమ శక్తి కొలది పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు మరియు హోమాల్లో కూడా పాల్గొంటారు. ప్రతి నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి వివిధ అలంకారాల్లో అలంకరణ జరపబడి ప్రతిరోజు కూడా పూజలు ఉంటాయి. ఈ వార్షికోత్సవం మాత్రము ఒకే రోజు చేస్తున్నాము. ఈ విధంగా అలంకరణ లక్ష్మీ దుర్గా యంత్రంగా అమ్మవారి అలంకరణ కింద ఆ తండులంతో అనగా బియ్యంతో రంగులు కలిపి రంగవల్లులతో లక్ష్మీ దుర్గా యంత్రం వేసి దానిపై కలశాలు పెట్టి ఆ కలశాలకు కూడా మరి అలంకారంగా అమ్మవారి ముఖ విలాసాలు అలంకరించి ఆ కలశాల్లోకి త్రిశక్తులను, మాతా రేణుకా ఎల్లమ్మను మరియు ఇత్యాది దేవతలందరినీ ఆవాహన చేసి జరిగే ఈ పూజా కార్యక్రమం తదుపరి హవన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ హవనంలో ఇక్కడ సమిధలు మా గ్రౌండ్లో పెరిగిన స్వచ్ఛమైన సమిధలే ఎక్కువగా వాడుతుంటాం. తెల్ల జిల్లేడు మొక్కలు, రావి మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. ఈ తెల్ల జిల్లేడు చాలా అరుదు, చాలా పెద్ద చెట్టు. అది అంటే కొద్దిగా పెరిగిన తర్వాత ఎండిపోతుంది. ఆ మొక్కలతో వాటితో హోమం చేస్తాం. రావి మండలు కూడా వాటితో హోమం చేస్తాం. అదేవిధంగా మరి హోమం తదుపరి మంగళహారతి ఇత్యాది కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ఇవి కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. అదేవిధంగా ఆ తదుపరి కళ్యాణ మహోత్సవము జరపబడింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఇద్దరు దంపతులుగా కూర్చున్నారు. ఒక్కొక్కసారి వారి వీలుని బట్టి, వారికి ఉన్న సమయ అనుకూలాన్ని బట్టి 3 జంటలు, 4 జంటలు, 5 జంటలు కూడా కూర్చుంటారు. మంగళహారతి ఇస్తున్నారు. హోమం అయిపోయిన తర్వాత ఆ మంగళహారతి చాలా మరి మంచి మంచి పాటలతో మంగళహారతి ఇస్తుంటారు. తదుపరి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఇలా జరిగే ఈ పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం శ్రావణమాస శుక్ల నవమి రోజు అమ్మవారిని ప్రతిష్ఠించిన వార్షికోత్సవంగా చేయబడుతుంది. చాలా ఘనంగా నిర్వహించబడుతుంది. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత నైవేద్యము హారతిచ్చాము. ఆ తదుపరి మరి కళ్యాణ మహోత్సవము ఇక్కడ చూసారా, ఆ విగ్రహాల అలంకరణ ముందు ఆ యొక్క పాత్రలో కొబ్బరి బొండం అవన్నీ పెట్టి పాద ప్రక్షాళనగా మరియు తదుపరి జీలకర్ర బెల్లము, యజ్ఞోపవీత ధారణ, మాంగళ్య గౌరి పూజ, మరి జమదగ్ని రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవము ఘనంగా నిర్వహించబడ్డది. దీంట్లో భక్తులు వారి శక్తానుసారంగా కూర్చొని వారు భక్తితో నిర్వహించారు.
పాద ప్రక్షాళన అనంతరము యజ్ఞోపవీతధారణ, మధుపర్క ప్రాసన మరియు అదేవిధంగా జీలకర్ర బెల్లం పెట్టడం, ఆ తదుపరి కన్యాదాన కార్యక్రమము, ఆ తదుపరి మరి మాంగళ్య గౌరీ పూజ, మాంగళ్య ధారణ ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు మరి కూర్చున్న ఆ దంపతులు చూసారా ఎంత భక్తితో చేస్తున్నారో. ఒకరి తర్వాత ఒకరు పట్టు వస్త్రాలు కూడా అమ్మవారికి సమర్పించుకున్నారు. ఈ మాంగళ్య చాలా చక్కగా నిర్వహిస్తున్న మరి స్వామివారి కన్యాదాన మహోత్సవం కూర్చున్న భక్తులు భక్తితో ఓం శ్రీమాత్రే నమః అని శ్రీమాత్రే నమః అంటూ నామం జపిస్తూ ఉన్నారు. తదుపరి లగ్నాష్టకాలు చదువుతున్నారు. జీలకర్ర బెల్లం పెట్టే ముందు లగ్నాష్టకాల పఠనం ఉంటుంది. మరి పురోహితులు చక్కగా చదువుతున్నారు, వినండి.
కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిషానుగ్రహం బాహ్యకంకణవందనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం.
తదుపరి మాంగళ్యధారణ. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా శాంతి కళ్యాణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. ఇది శాంతి కళ్యాణం కాబట్టి ఈ విధంగా లోకరక్షణ హేతునా అని చెప్పబడ్డది. మరి ఈ సుందరమైన కళ్యాణ దృశ్యం చూసిన వారికి మరి విన్నవారికి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది.
అమ్మవారి అనుగ్రహం వల్ల మీ మీ వ్యాపారాలు కానీ, మీ మీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కానీ, మీ యొక్క ఉద్యోగాలు కానీ ఉన్నత స్థితి పొందాలని అమ్మవారిని వేడుకుందాం. ఆహా, చూడడానికి ఎంత సుందరమైన దృశ్యం కదా. ఆ పంచకట్టు, ఆ చీరకట్టు కూడా ఎంతో సుందరంగా ఉంది. మరి జమదగ్ని మహర్షి రేణుకామాత వస్త్రధారణ అక్కడున్న పురోహితుల వారు చాలా చక్కగా తీర్చిదిద్దారు. తదుపరి అమ్మవారికి అయ్యవారికి తలంబ్రాలు పోసే కార్యక్రమం ఉంటుంది. దీనిని కూడా మరి ఆ దంపతులు కూర్చున్న దంపతులతో మరి అదేవిధంగా పురోహితుల వారు ముందు ఆ తలంబ్రాలు పోస్తారు. ఆ తలంబ్రాల కార్యక్రమం మరి మహా మాంగళ్యధారణ తర్వాత తలంబ్రాల కార్యక్రమం కూడా జరపబడ్డది. తలంబ్రాలు పోసే కార్యక్రమం మరి ఈ విధంగా తలంబ్రాలు ఏ విధంగా పోయాలో అక్కడున్న పురోహితుల వారు చూపిస్తున్నారు. ఈ కళ్యాణ తలంబ్రాలు పోసే కార్యక్రమాన్ని కూడా తిలకించండి. ఇది చాలా సుందరమైన దృశ్యము. మరి అలా అమ్మవారికి చూపించి అయ్యవారికి, అయ్యవారికి చూపించి అమ్మవారికి తలంబ్రాలు పోయడం. ఈ విధంగా తలంబ్రాల పోసిన తర్వాత అమ్మవారికి వడి బియ్యము, నైవేద్యము, మంగళహారతి ఇత్యాది కార్యక్రమాలతో ఈ కళ్యాణం అంగరంగ వైభవంగా జరపబడింది. మరి కూర్చున్న మూడు జంటలు కూడా అమ్మవారికి ఈ విధంగా తలంబ్రాలు సమర్పించుకున్నారు. తదుపరి అమ్మవారికి అన్నదాన కార్యక్రమం కూడా మహావైభవంగా జరిగింది. విచ్చేసిన మరి భక్తులందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఈ విధంగా జరిగిన కళ్యాణ మహోత్సవం గురించి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మా 27 Guru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.